జలమండలి చాలా ఆశపడుతుంది. అదేంటో ఒకసారి చూద్దారు. రాష్ట్ర బడ్జెట్పై జలమండలి ఎంత కావాలనుకుందంటే 5500 కోట్లు కావాలనుకుంటుంది జలమండలి. ఇందులోని గోదావరి ఫేజ్ 2, 3, ORR 3, STP, sewerage project పనుల కోసం లెక్కలేస్తున్నారు అనమాట. దీని గురించి ఒకసారి మనం చూద్దాం. నగరంలోని గృహ కనెక్షన్దారులకు నెలకు 20,000 లీటర్లు ఉచితంగా ఇస్తున్నమాట. ఈ నీటిని సరఫరా చేస్తుందన్నమాట. ఇందుకు అయ్యే ఖర్చును భారీగా భరించాల్సి వస్తుంది జలమండలి. గత బడ్జెట్లో ఉచిత నీటి సరఫరా కోసం 300 కోట్లు ఇచ్చారన్నమాట. అంతకుముందు అదే సంవత్సరంలో 550 కోట్లు కేటాయించారన్నమాట. ఈసారి ఉచిత నీటి సరఫరాతో పాటు విద్యుత్ రాయితీ కోసం తగిన నిధులు కేటాయించాలని ప్రభుత్వం అనుకుంటుంది. కానీ ప్రభుత్వం అంత ఇవ్వట్లేదు అన్నమాట. ఒకసారి దాని గురించి చూద్దాం. రాష్ట్ర బడ్జెట్ అంటే 25-26లో జలమండలి భారీ ఆశలతోటి 5500 కోట్లు కావాలనుకుందనమాట. ఇది గోదావరి 2, 3 పనులు, ఓటర్ 3 పేజ్, ఇదేంటంటే దాదాపుగా 5650 కోట్లు ప్రతిపాదన. ఏంటంటే 3385 కోట్లు ప్రభుత్వం ఇస్తుంది అనమాట. అంతకుముందు ఆది సంవత్సరంలో 5937 కోట్లు ప్రతిపాదిస్తే అప్పుడు ప్రభుత్వం 1960 కోట్లు ఇచ్చిందనమాట. ప్రస్తుతం పెరిగిన అవసరాల దృష్ట్యా ఈసారి 4000 పైగా కోట్లు నిధులు అవసరం అవుతాయని అనుకుంటున్నారు. గోదావరి ఫేజ్ 1 అయిపోయింది ఇంచుమించుగా. 2, 3 పనుల కోసం మా నగర తాగునీటి అవసరాల కోసం మరో 20 టీఎంసీలు తీసుకుని వచ్చేందుకు ఈ గోదావరి నుంచి రెండో ప్రాజెక్ట్, మూడో ప్రాజెక్ట్ ఉన్నాయి కదా, దీనికి టెండర్లు కూడా ఆహ్వానించారన్నమాట. ప్రాజెక్ట్ను హైబ్రిడ్ మాన్యూటీ మోడల్ అంటే హోమ్ పద్ధతిలో చేపడుతున్నమాట. మొత్తం వ్యయంలో ప్రభుత్వం వాటా 40%, నిర్మాణ సంస్థ వాటా 60% ఉంటాయన్నమాట. రాష్ట్ర వాటా కింద అవసరమైన నిధులను కేటాయింపునకు ప్రభుత్వంకి ప్రతిపాదన కూడా ఇచ్చారన్నమాట. ఇప్పటికే గోదావరి మొదటి దశ కింద శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ నుంచి 10 టీఎంసీ తరలిస్తున్నారన్నమాట. 2, 3 దశల కింద 20 టీఎంసీలు తరలించాలని అనుకుంటున్నారు. ఇప్పటికే 10 టీఎంసీలు వస్తున్నాయి, ఇంకో 20 టీఎంసీలు తేవాలని 2, 3 దశలు చేపడుతున్నారు అనమాట. అలాగే ఓఆర్ఆర్ తాగునీటి పథకం ఉంది కదా, 3 నెంబరు, ఈ జలమండలి నిర్ణయిస్తున్నారు. జిఎంసీ వెలుపల ఔటర్ రింగ్ రోడ్ లోపల పరిధిలో కొత్తగా వెలుస్తున్న ప్రాంతాలకు పూర్తి స్థాయిలో తాగునీటి సరఫరా చేసేందుకు సమగ్ర ప్రాజెక్ట్ నివేదిక రూపకల్పన చేస్తున్నారన్నమాట. బడ్జెట్లో నిధులు కేటాయిస్తే పనులు చేపట్టాలని యోచిస్తుందన్నమాట. మహానగరం చుట్టూ సుమారు 762 కిలోమీటర్లలో విస్తరించి ఉన్న ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోని కార్పొరేషన్లు, మున్సిపాలిటీలు, గ్రామ పంచాయతీలు, విల్లాలకు నీటి సరఫరా కోసం 3 ఏళ్ల క్రితమే ఓఆర్ఆర్ తాగునీటి ప్రాజెక్టును ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. ఇప్పటికీ మొదటి దశ పనులు కూడా పూర్తిగా అవే, రెండో దశ పనులు కూడా శరవేగంగా సాగుతున్నాయి అన్నమాట. తాజాగా ఆయా ప్రాంతాల శివార్లో సైతం కొత్తగా వెలుస్తున్న గృహాలకి, అపార్ట్మెంట్లకి, గేటెడ్ కమ్యూనిటీలకు కూడా సురక్షితమైన తాగునీరు అందించేందుకు మూడో దశ అనుకుంటున్నారు అనమాట. రాష్ట్ర రాజధాని హైదరాబాద్ నగరానికి మణిహారమైన ఔటర్ రింగ్ రోడ్డు వరకు జిఎంసీ విస్తరించాలని అనుకుంటున్నారు. అందుకనే దీన్ని డెవలప్ చేయాలనుకుంటున్నారు. అలాగే 100% మురుగు లక్ష్యాన్ని చేయాలనుకుంటున్నారు కూడా. దీనికోసం ఎన్టీపీసీని చేస్తున్నమాట. దీన్ని 3 ప్యాకేజీలుగా విభజించి 1259 MLD సామర్థ్యం గల 20 కొత్త మురుగునీటి శుద్ధి కేంద్రాలని ఎస్టీఎఫ్లు నిర్మించాలనుకుంటున్నమాట. అధునాతన సీక్వెన్సింగ్ బ్యాచ్ రియాక్టర్ టెక్నాలజీ వినియోగిస్తూ ఈ ఎస్టీపీలు నిర్మించాలనుకుంటున్నమాట. ప్యాకేజీ 1 కింద అల్వాలు, మల్కాజ్గిరి, కాఫ్రా, ఉప్పల్ సర్కిల్ ప్రాంతాల్లో 1230 కోట్లతోటి 402 MLD సామర్థ్యం గల ఎస్టీపీలు. ప్యాకేజీ 2 కింద రాజేంద్ర నగర్, ఎల్బీ నగర్ సర్కిల్ ప్రాంతాల్లో 1355 కోట్లతో 480 MLDల సామర్థ్యం గల ఎస్టీపీలను, ప్యాకేజీ 3 కింద కూకట్పల్లి, కుతుబుల్లాపూరు, శేర్లింగంపల్లి సర్కిల్ ప్రాంతాల్లోని 1280 కోట్లతో 376 MLDల సామర్థ్యం గల ఎస్టీపీలు నిర్మించాలని అనుకుంటున్నారు. ఇప్పటికే ఇందులో సగం వరకు జరిగింది. ఇవన్నీ నిర్మించారనుకో, దాదాపుగా 1260 MLDల సామర్థ్యం గల కొత్తగా 20 నీటి శుద్ధి కేంద్రాలు వస్తాయన్నమాట. దీని ద్వారా అల్వాలు, మల్కాజ్గిరి, కాప్రా, ఉప్పల్ సర్కిల్ ప్రాంతాలు, కుతుబుల్లాపూర్, శేర్లింగంపల్లి సర్కిల్ అలాంటివన్నీ కూడా, రాజేంద్ర నగర్, ఎల్బీ నగర్ ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి అన్నమాట. అక్కడ కూడా మురుగు నీటి తగ్గించవచ్చు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.